కోల్కతాలో జూనియర్ డాక్టర్లపై అత్యాచారాన్ని ఖండిస్తూ AISF, SFI నాయకులు, విద్యార్థులు Tirupati ఎంఆర్పల్లి సర్కిల్ నుంచి అన్నమయ్య సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. ప్లకార్డులు ప్రదర్శిస్తూ దోషులను కఠినంగా శిక్షించాలని నినాదాలిచ్చారు.
ఈరోజు AISF, SFI ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏమంటే, కోల్కతాలో కేజీ కేజీ కార్ మెడికల్ కళాశాలలో జూనియర్ డాక్టర్గా పనిచేస్తున్నటువంటి ఒక అమ్మాయి ఆ రోజు రాత్రి అర్ధరాత్రి డ్యూటీ చేసుకొని సెమినార్ హాల్కి వెళ్ళి విశ్రాంతి తీసుకునే సమయంలో నాలుగు గంటలు ఐదు గంటల సమయంలో విశ్రాంతి తీసుకుంటూ ఉంటే అక్కడ ఉన్నటువంటి కామాంధులు, దుండగులు వచ్చేసి అమ్మాయిని హత్యాయత్నం చేయడం జరిగింది. కాబట్టి మేము విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తున్నటువంటి ఏదంటే, ఆ విద్య ఎవరైతే ఆ హత్యకు పాల్పడి ఉంటారో వారిని కఠినంగా బహిరంగంగా ఉరితీయాలి. అలా చేయిస్తేనే నెక్స్ట్ ఉన్నటువంటి విద్యార్థులకు, అమ్మాయిలకు కూడా, ఉమె ఉమెన్స్ కూడా ప్రతి ఒక్కరికి కూడా రక్షణ అనేది కల్పించినట్టు అవుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ వైపు అడుగులు వేయాలని చెప్పేసి మేము విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాము. ఏదైతే ఎన్పిఏ నేషనల్ ప్రొటెక్ట్ యాక్ట్ ఉందో ఆ యాక్ట్ అనేది ఖచ్చితంగా అమలు చేయాలి. అమలు చేస్తేనే దేశంలో ఉన్నటువంటి విద్యార్థులకు, ఆడ అంటే ఆడపడుచులు అందరికీ కూడా రక్షణ ఉంటుందని చెప్పేసి మేము విద్యార్థి సంఘాలుగా భావిస్తున్నాం.